ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియోలో poli padyami రోజున మనము ఒత్తిని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలి, ఇవన్నీ కూడా క్లియర్గా నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. poli padyami పండుగ ప్రతి సంవత్సరము కూడా మనకి మార్గశిర మాసంలో మొదటి రోజున poli padyami పండుగనైతే తెల్లవారుజామున పోలి తల్లికి నీటిలో దీపాలనేటివి వదులుతామండి. ఏంటండి ఈ poli padyami ప్రత్యేకత అంటే, కార్తీక మాసం నెల రోజులు పూజ చెయ్యని వాళ్ళు, ఎవరైనా సరే చేసిన వాళ్ళైనా సరే చెయ్యని వాళ్ళైనా సరే నెల మొత్తం పూజా ఫలితం రావాలి అంటే ఈ పాడ్యమి రోజున మీరు నీటిలో అయితే ఉదయాన్నే దీపాలు వదలాలండి. కార్తీక మాసం నెల రోజులు పుణ్యఫలం అనేది ఈ ఒక్క రోజులోనే మనందరికీ లభిస్తుంది. ఈ రోజున ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలి అంటే ముప్పై ఒక్క ఒత్తులు కానివ్వండి, ముప్పై మూడు ఒత్తులు కానివ్వండి, లేదా ముప్పై ఐదు ఒత్తులు, ఇలా ఈ మూడు రకాల పద్ధతులు అయితే మీరు దీపారాధన అనేది చేసుకోవాలండి. ముందుగా అయితే నేను ఈ వీడియోలో రెండు రకాల పద్ధతిలో ఒత్తులను ఎలా చేయాలో నేను మీకు తెలియజేస్తాను. నేనైతే ఇక్కడ ఒత్తులకు సరిపడా దూది అనేది సిద్ధం చేసుకున్నానండి. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే మనకి దూది గింజ ఉంటుంది కదా అండి, ఆ దూది అనేది తెచ్చుకుంటారండి. అలా అన్నా సరే తెచ్చుకొని అందులో ఉన్నటువంటి గింజలను మొత్తం తీసేసి ఎండకి బాగా ఎండబెట్టి తర్వాత ఆ దూదితో ఒత్తులు అనేటివి చేసుకుంటూ ఉంటారండి. ఈ ఒత్తులు అనేటివి చాలామంది కుండ ఒత్తులు కానివ్వండి, పువ్వు ఒత్తులు కానివ్వండి, ఇలా చేసుకుంటూ ఉంటారండి. అలా అన్నా చేసుకోవచ్చు, లేదు నార్మల్గా స్ట్రైట్గానే మనము ఏదైనా కొంతమంది చీకరి పుల్లలు పెట్టుకొని ఎన్ని ఒత్తులు కావాలో అన్ని ఒత్తులతో అయితే చేసుకుంటూ ఉంటారండి. అలా కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మొదటిగా చేసే పద్ధతి వచ్చేసి నేను ఎన్ని ఒత్తులు వెలిగించాలి అని అనుకుంటున్నానో నేను ముప్పై ఐదు ఒత్తులు అయితే వెలిగించే విధానాన్ని చూపించాలనుకుంటున్నానండి. అందుకని కొద్ది కొద్దిగా దూది అనేది నేను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా నేను సపరేట్ చేసుకొని అన్ దాన్ని నేను పువ్వొత్తిలాగా, అంటే దీన్ని మన కుండవత్తి అంటాము, పువ్వొత్తి అంటామండి. చాలామంది కుండవత్తి అనే పేరుతోనే పిలుస్తూ ఉంటారండి. ఈ కుండవత్తి చేసే విధానం కూడా మనం ఇదే విధంగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఎప్పుడైనా సరే ఒత్తులు అయిపోయినప్పుడు కూడా మనము ఈ పద్ధతిని మనం ఉపయోగించి మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి, ఎక్కువ కూడా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ దూదిని మనము బాగా నలపాలండి. నలిపిన తర్వాత ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుండ ఒత్తిలాగైతే చేసుకోవాలండి. ఈ ఒత్తి అనేది స్ట్రైట్గా మనకి పడిపోకుండా స్ట్రైట్గా ఫిట్గా ఉండాలి అంటే మనం ఇక్కడ విభూది కానివ్వండి, లేదా నెయ్యి కానివ్వండి, లేదా బియ్య పిండి ఇవేదన్నా సరే వీటి సహాయంతో మనము ఆ ఒత్తినైతే మనము బాగా నీట్గా షార్ప్గా చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి క్లియర్గా ఏ విధంగా చేసుకుంటున్నానో. ఇక్కడ నేను ముప్పై ఐదు ఒత్తులను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే నేను ముప్పై ఐదు ఒత్తులను సపరేట్ చేసుకొని ఈ ముప్పై ఐదు ఒత్తులను నేను కుండ ఒత్తులను అయితే చేసుకున్నానండి. కుండ ఒత్తులను చేసుకున్న తర్వాత దీన్ని మీరు ఇక్కడ రెండు మూడు రకాల పద్ధతులు కూడా చేసుకోవచ్చండి. మీరు మొదటిగా అయితే ఆరారు ఒత్తులుగా సపరేట్ చేసుకొని నేనైతే ఇక్కడ ఫైవ్ సెట్ అయితే చేసుకున్నానండి. అంటే ఆరు ఆరు కుండ ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసుకొని నేను ఈ విధంగా ఐదు సెట్లుగా అయితే చేసుకున్నానండి. మీరు ఇలా అన్నా చేసుకోవచ్చండి. ఆరు ఇంటూ ఐదు వచ్చేసి మనకి ఆరు ఐదులు ముప్పై కాబట్టి ఇక్కడ మనకి ముప్పై ఒత్తులు అయితే రెడీ అవుతాయి.
మీరు ఇంకొంతమంది ఎలా చేస్తారంటే ఐదైదు ఒత్తులను కూడా ఒకటిగా చేసుకొని మీరు ఆరు సెట్లుగా అయితే చేసుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆరు ఒత్తులను కలిపి ఐదు సెట్లుగా చేసుకున్నానండి. తర్వాత మిగతా ఒక ఐదు ఒత్తులు అయితే నేను సపరేట్గా చేసుకొని ఒక సెట్గా చేసుకొని మొత్తం ముప్పై ఐదు ఒత్తులు వచ్చేలాగైతే నేను చేసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ ఐదు సెట్లు అనేటివి సపరేట్గా పెట్టుకున్నారు కదండి. ఈ ఐదు సెట్లను మీరు సపరేట్ సపరేట్గా కూడా వెలిగించుకోవచ్చు. అది ఎలా అంటే మీరు నీటిలో దీపాలు అనేటివి ఇంట్లో వదిలే వాళ్ళు కానివ్వండి, బయట వదిలే నీళ్ళల్లో వదిలే వాళ్ళు కానివ్వండి, కొంతమంది టెంకాయ చిప్పులో కానివ్వండి, కొంతమంది అరటి డొప్పలలో కానివ్వండి, మీరు ఐదు రకాల పద్ధతిలో కూడా మీరు ఉపయోగించుకుంటూ, అంటే కొంతమంది థర్మస్ కప్స్ ఉంటాయి కదండి, వాటిల్లో పాయసం కప్పుల్లో, అలానే టెంకాయ చిప్పలో, కొంతమంది ఆకు మీద, మరి కొంతమంది నిమ్మకాయల మీద, మరి కొంతమంది పెద్ద ప్రమిద పెట్టి కింద ఒక పెద్ద ఆకును పెట్టి అలా కూడా నీటిలో దీపాలు అనేటివి వదులుతూ ఉంటారండి. అలా కూడా మీరు ఎన్ని రకాల పద్ధతిలో ఇంట్లో కనుక మీరు చేయాలని అనుకుంటే మీరు ఎన్ని రకాల పద్ధతిలోనైనా సరే చేసుకొని అన్ని రకాల వాటి మీద మీరు ఈ సెట్లు అనేటివి మీరు సపరేట్ చేసుకున్నారు కదండి. ఐదు సెట్లు అనేటివి మీరు ఒత్తులు అనేటివి ప్రిపేర్ చేసుకున్నారు కదా. ఈ ఐదు సెట్లను కూడా మీరు నూనెలో నానబెట్టుకొని వాటిల్లో అయితే మీరు పెట్టేసుకోవచ్చండి. తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. ఇలా అన్నా చేసుకోవచ్చండి. లేదు మేము అలా చేయలేము అన్నప్పుడు ఒక పెద్ద టెంకాయ చిప్ప కానివ్వండి, లేదా ఒకే అరటి డొప్ప ఉంటుంది కదండి, కొద్దిగా పెద్ద సైజులో తీసుకొని మధ్యలో ఘాటు అనేది పెట్టుకొని ఈ మొత్తం ముప్పై ఐదు ఒత్తులను ఒకటిగా చేసుకొని, ఈ ఒకటిగా చేసుకునే విధానాన్ని కూడా నేను మీకు వీడియోలో చూపిస్తున్నానండి. చేసుకొని నూనెలో నానబెట్టుకొని తర్వాత దీపారాధన చేసే టైంలో మీరు ఆ ఒక్క ఒత్తిని చేసుకున్న దాన్ని మీరు ఆ అరటి డొప్ప మీద కానీ మీరు దేని మీద అయితే దీపారాధన చేస్తున్నారో దాని మీద అయితే పెట్టుకొని మీరు దీపారాధన చేసుకోవచ్చండి. అలా కూడా చేసుకోవచ్చండి. తర్వాత పద్ధతి వచ్చేసి ఇది ఇక్కడ నార్మల్గా మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేస్తాం కదండి. అంటే దూదిలో కొద్దిగా మనం విభూదిని రాస్తూ కొద్ది కొద్దిగా మనం ఒత్తిని అయితే మనం లాగుతూ ఉంటే మనకి ఒక ఒత్తి అనేది తయారవుతుందండి. నేనైతే ఇక్కడ ఎలా చేస్తున్నానంటే పది వరుసలు ఇక్కడ చేతికే చుట్టుకున్నానండి. చేతికే నేను ఒక పది రౌండ్లు అనేటివి వేసుకున్నాను. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఒత్తులను అయితే తెంపుకొని మూడు సెట్లుగా అయితే చేసుకున్నానండి. ఇప్పుడు మనం మొత్తం పది కాబట్టి ఇంటూ మూడు కదండి, అంటే మనం మూడు సెట్లు చేసుకున్నాం కాబట్టి మనకి ముప్పై ఒత్తులు అయితే వస్తాయండి. తర్వాత సపరేట్గా నేను ఒక మూడు ఒత్తులను అయితే నేను వేసుకున్నానండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ ఒత్తులను అయితే ఒక షేప్ లాగా మనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో చూపించిన విధానం మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి. నేను మరొక మంచి వీడియోతో మీ ముందైతే ఉంటానండి. poli padyami pooja vidhanam గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా మీకు ఉపయోగపడతాయి చూడండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.